సహస్ర ఒక్కసారి ఇలా రా అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ పిలుస్తూ ఉంటే సహస్ర వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇది చూడు అని చెప్పి సహస్ర ఎంగేజ్మెంట్ వేసుకుపోయే డ్రెస్ని చూపిస్తూ ఉంటారు. ఇక ఆ డ్రెస్ తీసుకుని సహస్ర హాల్లోకి వచ్చి, ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నానన్న సంతోషం కానీ బావకి దగ్గరవుతున్న ఆనందం కానీ నాకు లేకుండా చేస్తున్నారు అని సహస్ర కోపడుతూ ఉంటుంది. సహస్ర ఏమైందమ్మా అని కాదంబరి అడుగుతూ ఉంటే, ఒకసారి ఇదే చూడండి మీకు అర్థమవుతుంది అని సహస్ర తన చేతిలో ఉన్న ఎంగేజ్మెంట్ డ్రెస్ని చూపిస్తూ ఉంటుంది. డ్రెస్ అంతా కూడా చిరిగిపోయి ఉంటుంది. ఎవరో ఈ చీరని నా రూమ్లో పెట్టారు, ఎవరో ఈ చీరను నా రూమ్లో పెట్టారు అని సహస్ర అడగటంతో ఆ చీరను నేనే మీ రూమ్లో పెట్టానమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి నిన్ను ఎవరు రమ్మన్నారు? ఈ చీర పెట్టడానికి గాని వచ్చి నా డ్రెస్ నువ్వే చించేసి వెళ్ళావన్నమాట అని కనక మహాలక్ష్మిని సహస్ర నిలదీస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి ఆ మాటలు విని కనక మహాలక్ష్మి చెంప పగలగొట్టి మెడపట్టి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. అప్పుడే విహారీ, యమున, భక్తవత్సలం సమాధి దగ్గర నుంచి ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడే పద్మాక్షి కనక మహాలక్ష్మిని మెడపట్టి బయటకు గెంటడంతో కనక మహాలక్ష్మి వెళ్ళి విహారీ కారు ముందు పడుతుంది. ఇక అది చూసిన యమున లక్ష్మి అని చెప్పి కనక మహాలక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. కారులో ఉన్న విహారీ, భక్తవత్సలం కూడా కారు దిగి లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో విహారీ కనక మహాలక్ష్మిని చూస్తాడా అన్నది తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.